సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి ED నోటీసులు ఇచ్చింది. గతంలో ఆయన చేసినటువంటి ఒక యాడ్ వల్ల ఆయనకి ఆ నోటీసులు వెళ్ళడం జరిగింది ED నుంచి. మహేష్ బాబు గారు గతంలో సాయి సూర్య డెవలపర్స్ అనే వెంచర్ వాళ్ళకి ఒక యాడ్ ప్రమోషన్ చేశారు. ఆ యాడ్ ప్రమోషన్ చేసినందుకు గాను ఐదు కోట్ల అమౌంట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. అందులో కొంత భాగం ఏమో అకౌంట్ ట్రాన్స్ఫర్ జరిగింది, ఇంకో కొంత భాగం హ్యాండ్ క్యాష్ ఇచ్చినట్టు ఈ సూర్య డెవలపర్స్ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళ అకౌంట్లో ఫీడ్ అయ్యి ఉంది. ED వారు ఈ సాయి సూర్య డెవలపర్ సంస్థని, అదేవిధంగా దీనికి తల్లి సంస్థ అయిన సురానా గ్రూప్ సంస్థల్ని తనిఖీలు చేయడం జరిగింది. దాంట్లో ఒక వంద కోట్ల వరకు ఫ్రాడ్ జరిగింది అని చెప్పి ED వాళ్ళు కనుక్కోవటం జరిగింది. అందులో భాగంగానే ఈ ఐదు కోట్ల అమౌంట్ ఉంది, మహేష్ బాబు గారికి ఇచ్చినటువంటి అమౌంట్ ఐదు కోట్లు, దాంట్లో కొంత భాగం ఏమో క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది, కొంత భాగం హ్యాండ్ క్యాష్ ఇచ్చినట్టు వాళ్ళ ఫైల్లో ఫీడ్ అయ్యి ఉంది. సో దాని మీద మహేష్ బాబు గారిని విచారణకు రమ్మంటం జరిగింది ED వారు. అంటే ఆ అమౌంట్ మహేష్ బాబు గారికి హ్యాండ్ క్యాష్ ఇచ్చారా, లేకపోతే వీళ్ళు కేవలం నోటెడ్ చేసుకున్నారా, మహేష్ బాబు గారికి ఇవ్వకోకుండా ఇచ్చినట్టు నోటెడ్ చేసుకుని వేరే వాటికి యూజ్ చేసుకున్నారా అనే విషయాలు ED వారు రేపొద్దున మహేష్ బాబు గారి విచారణకు వెళ్ళిన తర్వాత మనకు తెలుస్తుంది. యాక్చువల్గా ఇక్కడ జరిగినటువంటి పెద్ద తప్పు ఏంటంటే మహేష్ బాబు గారు తీసుకున్న రెమ్యునరేషన్ కంటే మహేష్ బాబు గారు యాడ్ చేయటం వల్ల చాలామంది ఫ్లాట్లు కొని ఒక ఫ్రాడ్ సంస్థ దగ్గర మోసపోయారు. అసలు మహేష్ బాబు గారు గతంలో ఈ సాయి సూర్య డెవలపర్స్ వారికి ఏం యాడ్ చేశారో ఒకసారి మీరే వినండి.
నా వాళ్ళనుకునే మీ అందరికీ నేను ఇచ్చే సలహా, for trust and value, Sai Surya Developers. Me future కి మీరే సూపర్ స్టార్.
యాక్చువల్గా ఆ వీడియోలో ఆయన మాట్లాడిన మాటలేంటి, నన్ను మీరందరూ సూపర్ స్టార్ని చేశారు, సో నేను కూడా ఒక ఫ్యామిలీ మ్యాన్నే, నేను ఈ సాయి సూర్య డెవలపర్స్ వారిని నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి అన్నట్టు వాళ్ళ అభిమానులకి చెప్పడం జరిగింది. అంటే మహేష్ బాబు గారిని ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళందరూ తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకోకుండానే ఆయన యాడ్ చేశారు. సాయి సూర్య సంస్థ చేసినటువంటి మోసాలు అన్నీ ఇన్ని కాదు. వెంచర్లు వేసి ఒక సైట్ని ఇద్దరు ముగ్గురికి అమ్మేయటం, ఫ్లాట్లు ఇస్తామని చెప్పి డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఫ్లాట్లు ఇవ్వకుండా ఉండటం, దొంగ స్థలాల్లో ఫ్లాట్లు వేయటం చాలా చేశారు. ఒక ఫ్రాడ్ సంస్థ సాయి సూర్య డెవలపర్స్ అనేవాళ్ళు. అటువంటి వాళ్ళకి మహేష్ బాబు గారు యాడ్ చేశారు. ఆయన యాడ్ చేసిన తర్వాత చాలామంది భూములు కొన్నారు. మహేష్ బాబు గారు సబ్బు బిళ్ళ కాడి నుంచి పాన్ మసాలా దాకా యాడ్లు చేసి పడేశారు. దొరికిందల్లా చేసుకుంటూ వెళ్ళారు. యాక్చువల్గా మహేష్ బాబు గారిని నేను చాలా అభిమానిస్తాను. ఆయన సినిమాలను చూసి ఆయనకి అభిమానిగా మారాను. ఆ తర్వాత ఆయన పర్సనల్ లైఫ్ కూడా, వాళ్ళ ఫ్యామిలీతో ఏ విధంగా ఉంటారో మహేష్ బాబు గారు అందరికీ తెలుసు కదా. సో ఆ విధంగా సొసైటీకి మంచి మెసేజ్ ఇస్తున్నారు, ఫ్యామిలీని ఎలా మెయింటైన్ చేయాలి అన్నట్టు. ఆ విషయంలో కూడా ఆయన నాకు ఇష్టమే. కానీ తమ్ముడు తమ్ముడు పేకాట పేకాటే కదా.
యాడ్స్ విషయంలో మహేష్ బాబు గారు చాలా తప్పులు చేశారు. ఈ సాయి సూర్య డెవలపర్స్ సంబంధించి మహేష్ బాబు గారు ఎంక్వైరీ చేసుకునే ఉంటారు, చేసుకోకుండా యాడ్ చేయరు ఎవరైనా. కాకపోతే కొన్ని క్వశ్చన్లు రావచ్చు మీకు, ఈయన యాడ్ చేసినప్పుడు వాళ్ళు ఫ్రాడ్ చేసి ఉండకపోవచ్చు, ఆ తర్వాత ఫ్రాడ్ చేశారేమో అని చెప్పి. కానీ మహేష్ బాబు గారు ఇదొక సంస్థకే కాదు, గతంలో రామకృష్ణ వెనిజియా అనే డెవలపర్స్ వాళ్ళకి కూడా యాడ్ చేశారు. సేమ్ ఇదే ప్రాసెస్, అందులో కూడా ఈ విధంగానే మాటలు ఉంటాయి, ఇన్వెస్ట్ చేసుకోండి అని చెప్పి. ఆ సంస్థ కూడా ఎత్తిపోయింది, అనేక వివాదాల్లో ఇరుక్కుంది. ఇవన్నీ పక్కన పెడదాం. వెంచర్లకు సంబంధించిన యాడ్స్ ఏవైతే మహేష్ బాబు గారు చేశారో అవి తెలియక చేశారు, సో అవన్నీ పక్కన పెడదాం. ఇక మహేష్ బాబు గారు చేసినటువంటి మిగిలిన యాడ్స్ ఉన్నాయి. థమ్స్అప్ యాడ్ చేశారు, మౌంటైన్ డ్యూ యాడ్ చేశారు. ఓకే, వాటి వల్ల ఏమి అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు కాబట్టి వాటిని వాటిని కూడా వదిలేద్దాం. ఇక బట్టలకు సంబంధించిన యాడ్స్ అవి చేశారు, వాటిని కూడా పక్కన పెట్టేద్దాం. కానీ కాలే విషయం ఏంటంటే మహేష్ బాబు గారు పాన్ మసాలాకి యాడ్ ఇచ్చారు. యాక్చువల్గా మహేష్ బాబు గారిని చూసి చాలా మంది ఫాలో అవుతారు, ఆయన స్టైల్స్ కానీ, ఆయన బట్టలు కానీ, లేకపోతే వగేరా వగేరా. యాడ్స్ అనేవి సెలబ్రిటీలకి ఎందుకు ఇస్తారు? వాళ్ళు చెప్తే వాళ్ళ అభిమానులు లేకపోతే వాళ్ళని ఇష్టపడే వాళ్ళు కొనుక్కుంటారనే కదా. ఈ పాన్ మసాలా యాడ్ ప్రమోట్ చేసి ఆయన ఏం సాధించాడు అంటే వాళ్ళ ఫ్యాన్స్ లేకపోతే ఆయన ఇష్టపడే వాళ్ళు కొనుక్కోమనే కదా ఆయన చెప్పేది. ఆ పాన్ మసాలా ప్యాకెట్ తీసుకెళ్ళి ఆయన ఇంట్లో, ఆయన మదర్ అంటే ఆయనకి చాలా ఇష్టం కదా, ఆయన మదర్ దగ్గర కూర్చుని ఇదిగో నేను దీనికి యాడ్ ఇస్తున్నాను, ఇది ఈ విధంగా తినాలి అంటే మహేష్ బాబు గారిని ఎంకరేజ్ చేస్తారా వాళ్ళ మదర్? కాదు ఇది. మహేష్ బాబు గారిని నేను అభిమానిస్తాను, ప్రేమిస్తాను, ఆయన సినిమాలంటే ఇష్టపడతాను, అలా అని చెప్పి ఆయన ఏం చేసినా యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తామా? మహేష్ బాబు గారు ఫ్యాన్స్ని ఏ విధంగా కుటుంబ సభ్యులు అనుకుంటారో అభిమానించే మేము మహేష్ బాబు గారిని కూడా కుటుంబ సభ్యులే అనుకుంటాం. ఆయన ఏదన్నా తప్పు చేస్తే తప్పు అని చెప్పాలి ఖచ్చితంగా. ఖచ్చితంగా తప్పు చేశారు. మహేష్ బాబు గారు యాడ్స్ నుంచి ఎంత సంపాదించారు అన్న విషయం పక్కన పెట్టేద్దాం. కానీ కొన్ని పనికిమాలిన యాడ్స్ ఎందుకు చూజ్ చేసుకున్నారు ఆయన? ఆయన మీద ఎటువంటి వివాదాలు లేవు, ఏమీ లేవు, సైలెంట్గా సినిమాలు చేసుకుంటారు, వెళ్ళిపోతాడు. చాలా సోషల్ మెసేజ్ ఉన్న సినిమాలు చేశాడు. శ్రీమంతుడు, మహర్షి, భరత్ అనే నేను, ఇటువంటి సోషల్ మెసేజ్ ఉన్న సినిమాలు పక్క నుంచి చేస్తారు, పక్క నుంచి ఏమో పాన్ మసాలా యాడ్కి ప్రమోషన్ చేస్తారు. ఈ సాయి సూర్య డెవలపర్స్ ఇటువంటి ఫేక్ సంస్థలకి ప్రమోట్ చేస్తారు. కుటుంబాలు కుటుంబాలు తారుమారు అయిపోతాయి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది మహేష్ బాబు గారు హార్ట్ పేషెంట్లకి సర్జరీ అవి చేయిస్తున్నారు, అది కేవలం ట్యాక్స్లు అవి ఎగ్గొట్టడానికి ఆ విధంగా చేయిస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా అది తప్పు విషయం అండి. ఆయనకి ఆయన ఫ్యామిలీలో జరిగిన విషయం వల్ల గౌతమ్ పుట్టినప్పుడు చాలా చిన్నగా ఉన్నాడు, సో మాకు డబ్బులు ఉన్నాయి కాబట్టి మేము సేఫ్గా తెచ్చుకోగలిగాం పిల్లోని అని చెప్పి, డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి ఆలోచించి చాలామంది చిన్నపిల్లలకి హార్ట్ సర్జరీలు చేయించుతున్నారు. అప్పటి నుంచి ఆయన చేస్తున్నటువంటి హార్ట్ ఆపరేషన్లు ప్రతిదీ ఆయన మనస్ఫూర్తిగా చేస్తున్నదే, ట్యాక్స్లు ఎగ్గొట్టడానికైతే కాదు.
అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అదేవిధంగా ఈ పాన్ మసాలా యాడ్కి సంబంధించి ఆయన ప్రమోట్ చేయడం చాలా తప్పు. ఆయన మానవత్వంతో ఒక పని చేస్తున్నాడు, ఇక్కడ మానవత్వం లేకుండా ఇంకో తప్పు చేస్తున్నాడు. అది ఎప్పుడు ప్రమోట్ చేసినా తప్పు తప్పే కదా. ఆయన ఫ్యాన్స్ ఎవరో ఒకళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మధ్యనే కూర్చుని తింటాడు ఆ పాన్ మసాలా. మహేష్ బాబు గారు యాక్సెప్ట్ చేస్తారా? ఆడియో ఫంక్షన్కి వచ్చినప్పుడు అలా చెప్తారు, మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలి, మీరు అందరూ బాగుండాలి. ఎందుకు చెప్పడం? ఓ పాన్ మసాలా ప్యాకెట్ తీసుకొచ్చి ఇది తినండి ఎనర్జీ వస్తుందని చెప్పొచ్చు కదా. ఆ సాయి సూర్య డెవలపర్స్ నేను నమ్ముతున్నాను, మీరు నమ్మండి, కొనుక్కోండి, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పి మీరు చెప్పడం వల్ల చాలామంది కొనుక్కుంటూ ఉంటారు. ఇప్పుడు కేవలం ఆయన ఐదు కోట్లు తీసుకున్నారు, అందులో కొంత అమౌంట్ క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది, కొంత అమౌంట్ హ్యాండ్ క్యాష్ జరిగింది, దీని గురించే నడుస్తుంది. కానీ అక్కడ మెయిన్ విషయం అది కాదు. ఈయన ప్రమోట్ చేయడం వల్ల ఎంతమంది నష్టపోతున్నారు, ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి, అది నష్టపోయేది కూడా ఈయన అభిమానించే వాళ్ళే. ఇప్పుడు నేను ఉన్నాను, మహేష్ బాబు గారు ఒక యాడ్ని ప్రమోట్ చేశారు. సో మన అభిమానించే వ్యక్తి ఒక యాడ్ని ప్రమోట్ చేశారు కాబట్టి సో నేను వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని సో అది మంచిదైతే నేను తీసుకుంటా, మహేష్ బాబు గారు చెప్పారు, సో నా సైడ్ నుంచి కూడా ఎంక్వైరీ చేసుకుని నేను తీసుకుంటా. ఇంకా కొంతమంది అభిమానులు ఉంటారు, మహేష్ బాబు గారు చెప్పారు, ఇంకా రాజముద్ర వేశారు, గుడ్లో మెల్ల వెళ్ళి తీసుకుంటారు. చాలామంది అలా తీసుకునే అభిమానులు ఉన్నారు. కొంతమంది ఆలోచించడం ఇంకేమి, ఆయన చెప్పారు ఇంకంతే తీసుకోవటమే. ఆ తర్వాత ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత, ఆ తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత నెత్తి మీద చేతులు వేసుకుని కూర్చుంటారు. మహేష్ బాబు గారు వచ్చి ఏమన్నా కాపాడతారా? ఏ యాడ్స్ ప్రమోట్ చేసే సెలబ్రిటీస్ అయినా మీరు సబ్బు బిల్లో లేకపోతే ఆ డ్రింక్ బాటిల్ అంతవరకు ఓకే, లేకపోతే ఆ బట్టలు అవి అవి ప్రమోట్ చేసుకుంటారు కదా అంతవరకు ఓకే. కానీ సమాజానికి ఎఫెక్ట్ అయ్యే, ముఖ్యంగా మీ అభిమానులకి ఎఫెక్ట్ అయ్యే వాటిని దయచేసి ప్రమోట్ చేయొద్దు. మీకు డబ్బులు వస్తాయా, ఇంకోటి వస్తాయా, ఇంకోటి వస్తాయా అన్నది తర్వాత విషయం. మీరు ఆడియో ఫంక్షన్లో చెప్పింది ఖచ్చితంగా ముందు మీరు పాటించండి. మీ అభిమానులు బాగుండాలి, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు బాగుండాలి, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళ ఫ్యామిలీలు బాగుండాలి అనుకునే వ్యక్తులు అయితే అటువంటివి ప్రమోట్ చేయొద్దు దయచేసి. ఖచ్చితంగా ఈ వెంచర్స్కి సంబంధించిన యాడ్స్ ఏవైతే వస్తాయో సెలబ్రిటీలు దయచేసి ప్రమోట్ చేయొద్దు. ఈరోజు వాళ్ళు మంచిగానే వెంచర్లు వేసి ఉండొచ్చు మీరు ప్రమోట్ చేసినప్పుడు, ఆ తర్వాత వాళ్ళు ఫ్రాడ్ చేశారు అనుకో, అది వచ్చి మళ్ళీ నేనే మీ నెత్తి మీదే పడుతుంది. ఇప్పుడు మహేష్ బాబు గారికి జరుగుతుంది అదే. మహేష్ బాబు గారిని ఇష్టపడే వ్యక్తిగానే చెప్తున్నా. వాళ్ళే చాలా సందర్భాల్లో అంటారు కదా, మీరు మా కుటుంబ సభ్యులు అని చెప్పి. మా కుటుంబ సభ్యులు తప్పు చేస్తే మేము సైలెంట్గా ఊరుకోలేం. చేసే తప్పును ఖచ్చితంగా ఖండించి తీరాలి. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాట ఎప్పుడైనా. ఇదే పాన్ మసాలా గౌతమ్ని సితార్ని పక్కన కూర్చోబెట్టి తింటారా? వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళి యాడ్ చేస్తారా పాన్ మసాలాకి మహేష్ బాబు గారు?
ఈరోజు ఆ సాయి సూర్య డెవలపర్ సంస్థకి ఫ్యామిలీ అంతా వెళ్ళి ప్రమోట్ చేశారు. ఎంత మంచి పేరు ఉంది మీ ఫ్యామిలీకి. ఐదు కోట్లు తీసుకున్నారు. ఏముంది అందులో? ఐదు కోట్లు. ఒక సినిమా చేస్తే మీకు వందల కోట్లు వస్తాయి. ఫ్యామిలీ మొత్తం మీద నిందపడ్డదా? సెలబ్రిటీలు ఖచ్చితంగా యాడ్లు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే దిగండి. మన తెలుగు ఇండస్ట్రీలో చాలామంది పెద్ద హీరోలు ఉన్నారు మహేష్ బాబు గారితో సమానంగా. పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రభాస్ గారు, ఇటువంటి వాళ్ళు ఒకటో రెండు యాడ్లు చేశారు, ఆ తర్వాత మానేశారు. ప్రభాస్ గారు ఏదో కారు గురించి యాడ్ చేశారు, ఆ తర్వాత మానేశారు. అది కూడా పెద్ద ఇబ్బందికరమైన యాడ్ ఏం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏదో కూల్ డ్రింక్ గురించి ఎప్పుడో మొదట్లో ఎప్పుడో చేశారు, ఆ తర్వాత యాడ్స్ అన్న ఊసే లేదు. చేస్తానంటే క్యూలు కడతాయి, చేయట్లేదే. ఇంకా గట్టిగా చెప్పాలంటే కృష్ణ గారు ఎన్నో సినిమాలు డబ్బులు లేకుండా పనిచేశారు. అటువంటి కృష్ణ గారి అబ్బాయి మహేష్ బాబు గారు వందల కోట్లు డబ్బులు వస్తాయని చెప్పి ఏది పడితే అది సబ్బు పెట్టి కాడి నుంచి పాన్ మసాలా దాకా యాడ్లు చేసుకుంటే వెళ్ళిపోవటమే. నాకైతే అసలు చిర్రెత్తిపోయింది ఆ పాన్ మసాలా యాడ్ చూసిన తర్వాత. ఇద్దరు వ్యక్తులు, ఒకటి సెవాగ్ది, ఒకటి మహేష్ బాబుది, ఇద్దరిని ఇష్టపడతాను నేను. వాళ్ళిద్దరూ దానికి యాడ్ చేసిన తర్వాత లిటరల్గా చిరాకు వచ్చింది. ఎంత బతుకు బతికి పాన్ మసాలాకి వీటికి యాడ్లు చేసుకుంటారేంటి, సోషల్గా వీళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదా అనిపించింది.